బీసీ నన్ను మీరు ఆశీర్వ ఆశీర్వదిస్తారని ఇక్కడే లోకల్లో పుట్టిన వ్యక్తిని, లోకల్ వ్యక్తిని ఒక్కసారి ఆశీర్వదించాలని కోరుకుంటానండి. హస్తం గుర్తుకు మనం ఓటేయాలండి. మళ్ళీ ఇంకో విషయం చెప్తా, బీజేపీ నుంచి కొత్తగా ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడ మనకు చిత్తూరు నుంచి వచ్చినాడు బీసీ నుంచి, బీసీ అని. కానీ ఇక్కడ లేరు ఆదోనిలో ఉన్న బీసీలు, బీజేపీ ప్రభుత్వం అడుగుతున్నా. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తే మళ్ళీ ఇక్కడ ఒకవేళ బీజేపీ అంటారు, బీజేపీ టీడీపీ జనసేన పొత్తు భాగంగా నడుస్తుంది. మళ్ళీ మళ్ళీ మీనాక్షి అంటే అంత సేవలు చేసినాడు, మళ్ళీ మీనాక్షి అంటే ఇవ్వచ్చు కదా. మళ్ళీ ఆయన ఏమో ఆయనకి అనుభవం లేదా మీనాక్షి గారికి అని అడుగుతున్నాను. మరి అటువంటి వాళ్ళకి ఆ లోకల్లో ఇంతకు ముందు అతనికి అనుభవం ఉంది, పక్క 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 ఊరైనా కూడా ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది, అది మన మీనాక్షి అడిగి ఇవ్వచ్చు కదా. లేదంటే మల్లప్పకి ఇక్కడే ఇవ్వచ్చు కదా, పక్కనే ఉన్నాడు, మళ్ళీ మల్లప్పకి ఇవ్వచ్చు కదా. మళ్ళీ వీళ్ళకే వీళ్ళు వీళ్ళ లీడర్లకి కాక ఎవరో కొత్త వ్యక్తికి ఇచ్చినాడు అంటే నాశనం చేసిన దానికి, దోచుకునేకి, కబ్జా చేయడానికి వస్తున్నాడు. మరి ఇటువంటి వ్యక్తికి మనం ఓటేస్తే మన పరిస్థితి ఏమండి ఒకసారి ఆలోచించండి సోదరులారా. ఎక్కడో చిత్తూరు ఆయన గురించి మీకు ఏమైనా తెలుసా? బీజేపీ నుండి లీడర్ గురించి మీకు ఏమైనా తెలుసా? మళ్ళీ నా గురించి ఏమైనా తెలుసా తెల్లా మీకు? తెలుసా తెల్లండి? ఇక్కడే లోకల్ ఉన్నాను, నా గురించి కనుక్కోవచ్చు తెలియకపోతే. కోసం నేను కష్టపడి పనిచేయడానికి రెడీ ఉన్నాను. ప్రజలారా, ఎంతో మంది వస్తున్నారు, ఏమో చెప్తున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, ఈయన బీజేపీ వ్యక్తి పార్థసారథి గారికి, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు పార్థసారథి గారు? మీకు మీకు మీ ఫ్యామిలీ ఇప్పుడు నువ్వు ఎక్కడైనా నూట ముప్పై క్లినిక్లు ఉన్నాయి నీకు, నూట ముప్పై డెంటల్ క్లినిక్లు ఉన్నాయి. మళ్ళీ నూట ముప్పై క్లినిక్లు ఉన్నప్పుడు ఈ బిజినెస్ చూసడానికి నెలలో ఒక్కరోజు కూడా నీకు టైం కేటాయించడానికి లేదు. మళ్ళీ ఆదోన్ని నువ్వు గెలిస్తే ఆదోని ఏం చేయగలవు అని నేను అడుగుతున్నాను. ఆదోనిలోనా నువ్వు ఎన్ని ఎప్పుడు ఉండగలవు, ఎక్కడ పోతావో తెలుసా? ఆలోచించండి. ఓకే, కళ్ళుబులు చెప్తాడు. ఇంకో విషయం చెప్తాను సోదరులారా, ఈయన ఈ బీజేపీ పార్థసారథి గురించి మీకు తెలియని ఒక నిజం చెప్తానండి. నాయకులు ఉన్నారు, సిపిఐ సిపిఎం ఉన్నారు, మద్దతు ఇచ్చిన వాళ్ళు. కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఉన్నారా? బీజేపీలో కష్టపడి ఉన్నారు కదా, బీజేపీలో కష్టపడిన వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళు పెట్టుకోవచ్చు కదా. ఆ బీజేపీలో కష్టపడిన కాక వీళ్ళు పెట్టుకొని వాళ్ళు కూడా పైన పైన మాట్లాడుతూ ఏవో డబ్బులు ఆశ చూపిస్తూ కొంత హంగామా చేస్తున్నాడు. కానీ అతను రియల్గా అయితే లేదు. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఏం చెప్పినా మీరు మీ లోకల్ వ్యక్తికి మకం చూపేయండి, బయట వాళ్ళకు ఒకసారి వచ్చిపోతాం మీ ఊరికి నెలలో ఒకసారి. తర్వాత నన్ను ఇదే ఊర్లో ఒక ఒక వ్యక్తిని నేను నేను సొంతంగా అపాయింట్మెంట్ చేసుకుంటా. ఈ సమస్యలు ఏముందని అనుకో, ఎవరు ఎంకన్నా మల్లన్నా తాయన్నా వీళ్ళు ఏదైనా సమస్యలు వచ్చిందనుకో, మీరు ఏదో చెప్పే మాటలు కాదు, నేను దాని మీద ఎంక్వైరీ చేయించి మీ పంచాయతీ మీరు నిజాయితీగా ఉందంటే మీకు ఖచ్చితంగా న్యాయం చేసి మీకు కంపల్సరీ చేస్తా. ఎందుకంటే ఒక రైతుగా మరి రైతుకు తాగునీరు సాగునీరు కంపల్సరీ కావాలా, పండించడానికి నీళ్లు కావాలా, తాగడానికి నీళ్లు కావాలా. మళ్ళీ ఈ రెండు నేను కంపల్సరీగా చేసి చూపిస్తానని ఈ ఆదరణ మండలంలో చెప్తున్నా. ఎందుకంటే పెట్టాలనే ఉద్దేశంతోన, ప్రజలకు సేవ చేయాలని ఒక సంకల్పంతోన ముందుకు వచ్చాను. ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ఆలోచి ఆశీర్వదించండి. డబ్బులు ఇస్తారు, తీసుకో. ఇక్కడ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇస్తారు, వైసీ వైసీపీ వాళ్ళు ఇస్తారు, కానీ వేసేది హస్తంకేయండి. హస్తము ఇందిరమ్మ గుర్తు ఇది.